ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, C M పై కత్తితో దాడి, అందరూ షాక్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై అయితే కనుక దాడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఫిర్యాదుదారుల్లా వచ్చి జనసునాయి కార్యక్రమంలో ఫిర్యాదుదారుల్లా వచ్చిన ఈ నిందితుడైతే కనుక సీఎంని అందరూ చూస్తుండగానే చెంపదెబ్బ అయితే కొట్టాడు. అయితే నిజానికి ఢిల్లీ సీఎంను కత్తితో పొడవాలనుకునే దాడి అయితే ప్రారంభించారు. భద్రత భారీ భద్రతా నడుమ ఇలాంటిది ఇలాంటి పనులు కుదరవని చెప్పి చెంపదెబ్బ కొట్టానని అయితే చెప్తున్నాడు. అసలు ఏం జరిగింది చూస్తే ఢిల్లీ ముఖ్యమంత్రి గుప్తాపై దాడి జరగడం ఇటీవల తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో నిందితుడు సకారియా రాజేష్ బాయ్ కిమ్జీబాయ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని విచారించగా పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సీఎం నిజానికి కత్తితో పొడవాలనుకుని నిందితుడు ప్లాన్ చేసుకున్నట్లు సమాచారం. అయితే భారీ భద్రత కారణంగా తన ప్రణాళికను విరమించుకున్నట్లు సకారియా చెప్పినట్లుగా తెలుస్తోంది. ఢిల్లీలో వీధి కుక్కలను తరలించాలని నేను చాలాసార్లు అభ్యర్థించా, దీని గురించి సీఎం పట్టించుకోకపోవడం పోతే ఆమెపై దాడి చేయాలని నిర్ణయించుకున్నా అంటున్నాడు. ఇక సీఎం అధికారిక నివాసానికి వెళ్ళడానికి ముందు సుప్రీంకోర్టుకు వెళ్ళా, న్యాయస్థానం బయట సెక్యూరిటీని చూసి అక్కడి నుంచి వచ్చేసా. అనంతరం సివిల్ లైన్స్లో ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళాను. ఆ తొలుత ఆమెను కత్తితో పడవాలని ప్లాన్ చేశా, కానీ భద్రత ఎక్కువగా ఉండడం చూసి కత్తిని బయట పడేసా అని నిందితుడు సకారియా విచారణలో చెప్పినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆగస్టు ఇరవైన సివిల్ లైన్స్లోని సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి రేఖా గుప్తా జన్ సున్వాయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఫిర్యాదుదారుడు ముసుగులోకి వచ్చిన ఈ దుండగుడు పత్రాలను అందిస్తూ సీఎంపై ఒక్కసారిగా దాడికి తెగబడ్డాడు. పెద్దగా కేకలు వేస్తూ చెంపదెబ్బ కొట్టాడు. ఆమెను వెనక్కి తోసేయడానికి ప్రయత్నించాడు. ఆమె జుట్టును గట్టిగా పట్టుకున్నాడు. తక్షణమే భద్రతా సిబ్బంది జోక్యం చేసుకుని అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ అనూహ్య ఘటనలో ముఖ్యమంత్రి తల, భుజం, చేతులకు గాయాలయ్యాయి. అయితే ఈ ఘటనలో మరో నిందితుడు తహసీన్ సయ్యద్ను కూడా ఢిల్లీ పోలీసులు ఆదివారం నాడు అరెస్ట్ చేశారు. ఇతడు ప్రధాన నిందితుడైన సకారియాకు స్నేహితుడిగా గుర్తించారు. దాడి ఘటనలో సకారియాకు సయ్యద్ సాయం చేశాడని, కొంత డబ్బు కూడా పంపించాడని పోలీసులు తెలిపారు. దాడికి ముందు సీఎం నివాసానికి సంబంధించిన వీడియోలను సకారియా తన స్నేహితుడు సయ్యద్కు పంపినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగుతున్నట్లు తెలిపారు. సీఎం రేఖా గుప్తాకు మునుపటి భద్రతను కూడా ఇవ్వడం జరిగింది.